మన విద్యార్థులు అమెరికాకి వెళ్ళాలి, మన ఉద్యోగులు ఉద్యోగం చేయాలి అమెరికాలో అనే కలలు ఉన్నాయి. సో కానీ ఎలా వెళ్ళాలనేది చాలామందికి తెలియట్లేదు.
యాహ్!
సో దానిలో భాగంగా స్పెసిఫైడ్గా కొన్ని ప్రశ్నలు తీసుకుంటాను.
తప్పకుండా.
So H one B visa అందరికీ ఏంటిది అని తెలుసుకోవాలని ఉంటుంది.
హ్మ్.
H one B H one B visa అంటే ఏంటి?
హ్మ్. హ్మ్.
రెండు వేల ఇరవై ఐదులో ఈ హెచ్ వన్ బి వీసా దాంట్లో వచ్చిన మార్పులు ఏంటి?
So, first H one B visa అంటే ఏంటంటే, హెచ్ వన్ బి అనేది ఆహ్, వర్క్ పర్మిట్ అన్నట్టు అది. అంటే అమెరికాలో జాబ్ చేయాలి.
ఓకే
మన ఇండియన్స్‌కి గానీ, వేరే కంట్రీ వాళ్ళకి కానీ అమెరికాలో జాబ్ చేయాలంటే అదొక వర్క్ పర్మిట్ అన్నట్టు.
ఓకే ఓకే
అది ఎవరికి అంటే స్కిల్డ్ లేబర్.
ఓకే
ఎవరికైతే స్కిల్ ఉందో వాళ్ళకన్నట్టు. అంటే ఇప్పుడు మన చాలామంది స్టూడెంట్స్ అమెరికాలోకి వెళ్ళిన తర్వాత, అమెరికాలో చదువు అయిపోయిన తర్వాత, అంటే రెండు సంవత్సరాలు చదువుకున్న తర్వాత ఒక మూడు సంవత్సరాలు వర్క్ పర్మిట్ డిఫాల్ట్‌గా ఓపీటీ అని అమెరికన్ గవర్నమెంట్ స్టూడెంట్స్‌కి ఇస్తది.
రైట్
ఆ మూడు సంవత్సరాల తర్వాత అమెరికాలో ఉండాలి అని అనుకుంటే, వాళ్ళు చదువుకునే స్కిల్ మీద వాళ్ళు అక్కడ జాబ్ అప్లై చేసి, ఆ జాబ్ మీద వాళ్ళు అక్కడ ఉండ ఉండడానికి హెచ్ వన్ బి అనేది ఉంటదన్నట్టు.
ఓకే
అది కాకుండా ఇండియా నుండి అప్లై చేయాలనుకుంటే, డైరెక్ట్ వర్క్ మీద అప్లై చేయాలంటే అక్కడ పని చేయడానికి వాళ్ళకొక వీసా ఉండాలి కదా!
రైట్ అవును
ఆహ్, ఆ వీసానే హెచ్ వన్ బి అంటారన్నట్టు.
రైట్ రైట్
అది ఒక స్కిల్ ఉన్న వాళ్ళకి వస్తదన్నట్టు.
ఓకే
ఎక్కువ చేంజెస్ ఏంటో ఏం హెచ్ వన్ బిలో ఏం లేవు. కాకపోతే ఏంటంటే కొత్త ట్రంప్ గవర్నెన్స్ ఏంటంటే ఆహ్, Trump last time first time వచ్చినప్పుడు కూడా ఒకటి ఏంటంటే స్కిల్డ్ లేబర్‌కి హెచ్ వన్ రిలేటెడ్‌గా ఆహ్, మెరిట్ బేస్డ్‌గా హెచ్ వన్ పిక్ చేయాలనేది ఆహ్, ఒక ఐడియా ఇంట్రొడ్యూస్ చేశారు. లాస్ట్ అప్పుడు ఫస్ట్ టైమ్ తను ప్రెసిడెంట్‌గా ఉన్నప్పుడే. అది వర్కౌట్ అవ్వలేదు.
ఓకే
బట్ ఈ టైం మాత్రం కొంచెం సీరియస్‌గా చేస్తున్నట్టు అనిపించింది.
ఓ.
సో, మెరిట్ బేస్డ్ అంటే అర్థం ఏంటంటే ఈ లాటరీ సిస్టమ్ వల్ల, ఈ లాటరీ సిస్టమ్ ద్వారా పిక్ చేయడం కన్నా మెరిట్ బేస్డ్‌గా అంటే ఎవరైతే ని నిజంగా ఎలిజిబుల్ క్యాండిడేట్సో వాళ్ళకు ఇవ్వాలి అనే దాంతోని చేద్దామనేది ట్రంప్.